Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనము వెరైటీ రవ్వ లడ్లు తయారు చేయబోతున్నామండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా ఈసారి ఇలా తయారు చేసి చూడండి, చాలా బాగుంటాయి, వెరైటీగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రవ్వ లడ్లు ఎలా తయారు చేయాలి, ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ ఈ రవ్వ లడ్డు కోసం అండి, ఫస్ట్ మేము వచ్చేసి ఒక గ్లాస్ Bombay Ravva తీసుకుంటున్నాను. మీరు ఏదైనా క్వాంటిటీ పెట్టుకోవచ్చు అండి. నేనైతే గ్లాస్తో కొలుస్తున్నాను, మీరు ఏదైనా దేనితోనైనా కొలుసుకోవచ్చు. చూడండి, ఒక గ్లాస్ వచ్చేసి Bombay Ravva తీసుకున్నానండి. సొజ్జి అంటారు కదా, అదండి, మేమైతే Bombay Ravva అంటాం. సొజ్జి తీసుకున్నాను ఒక గ్లాసు. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి ఒక చిటికెడు సాల్ట్ అండి, కొద్దిగా వేయండి, జస్ట్ టేస్ట్ కోసం అండి అది. ఒక చిటికెడు సాల్ట్. నెక్స్ట్ మనము ఏ గ్లాస్ అయితే Ravva తీసుకున్నామో అదే గ్లాస్తో వచ్చేసి పాలండి. కాచి చల్లార్చిన చిక్కని పాలు తీసుకోండి. పాలు వేసుకుంటూ మనం మొత్తం కలిపేసుకోవాలి. వన్ గ్లాస్ వచ్చేసి మనం Ravva తీసుకుంటే హాఫ్ గ్లాస్ వచ్చేసి పాలు తీసుకోవాలండి. కంపల్సరీగా హాఫ్ గ్లాస్ తీసుకోవాలి పాలు. చూడండి, నేను హాఫ్ గ్లాస్ పాలు మొత్తం పోసేస్తాను. చిక్కటి పాలు తీసుకోండి. మొత్తం కలిపేసేసేయాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా వస్తుంది. వెరైటీగా ఉంటుందండి ఈ రవ్వ లడ్డు అనేది. చూడండి, ఇలా మొత్తం కలిపేసేయాలి. బాగా మిక్స్ చేయాలండి. ఇది బాగా కలుపుకుంటూ మనం మిక్స్ చేసేయాలి. ఇప్పుడు అనేది బాగా పాలు అనేది పీల్ చేసుకుంటుంది Ravva అనేది. చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత మూత ఉంచేసి మనం ఒక వన్ అవర్ అలాగే ఉంచాలండి. అప్పుడే మనకి బాగా నానుతుంది Ravva అనేది. ఇలా మూత ఉంచేసి వన్ అవర్ అయితే నానబెడదామండి మనం. వన్ అవర్ తర్వాత చూద్దాము. వన్ అవర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందనేది. చూడండి, మనకి చూడండి ఎంత గట్టి అయిందో. మొత్తం పాలని పీల్చేసుకుందండి Ravva వచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఇలా బాండి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ మనం కొద్దిగా చేతికి లైట్గా ఆయిల్ తగిలించుకోవాలండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ రవ్వలు ఉంది కదా, రవ్వను వచ్చేసి మనం డీప్ ఫ్రై చేస్తున్నామండి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్లా వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, కొత్తగా ఉంటుందండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి రవ్వ లడ్డు ఎప్పుడు తయారు చేసే విధంగా కాకుండా ఈసారి ఇలా తయారు చేసి చూడండి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకోవాలండి. చూడండి, ఒకవైపు వేగిన తర్వాత ఇంకో వైపుకు టర్న్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి. పూర్తి రెడ్గా కావాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. వచ్చేసి వీటిని పక్కా తీసేసుకుందాము. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా అలాగే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని వచ్చేసి మనం పక్కా తీసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే మనకి ఇలా రెడీ అయిపోయాయి. వీటిని వచ్చేసి మనము కొద్దిగా చల్లారనిద్దాము. వేడిగా ఉన్నాయి కదా, కొద్దిగా చల్లారనిద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో మొత్తం వేసేసేయండి. ఇవి మనం తయారు చేసి పెట్టుకున్నవన్నీ. ఇప్పుడు వీటిని వచ్చేసి మనం పూర్తి మెత్తగా కాకుండా కొద్ది బరకగా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, నేనైతే ఇలా మిక్సీ పట్టాను. పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరకగా మిక్సీ పట్టాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ మొత్తం ఒక ప్లేట్లో తీసుకోండి. చూడండి, ఇలా అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదే మిక్సీ జార్లో మనము ఫస్ట్ మనము Ravva తీసుకున్నాము, ప్లస్ వచ్చేసి పాలు తీసుకున్నాం కదా, సేమ్ అదే గ్లాస్తో అండి. ముక్కాలు గ్లాస్ వచ్చేసి షుగర్ తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బెల్లమైనా తీసుకోవచ్చు. నేనైతే షుగర్ తీసుకుంటున్నాను. ముక్కాలు గ్లాస్ తీసుకోవాలండి, అంటే త్రీ బై ఫోర్త్ తీసుకోవాలి. లేదా స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ గ్లాస్ తీసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ని కూడా మొత్తం వచ్చేసి మనము మెత్తగా పౌడర్ పెట్టుకుందాము. ఇందులోకి వచ్చేసి నేను నాలుగు యాలకలు వేస్తున్నాను అండి. వేసిన తర్వాత మెత్తం మొత్తం వచ్చేసి పౌడర్గా పెట్టేసుకుందాము. మనం Ravva వచ్చేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అందులోకి వచ్చేసి షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాక వేయించాను కదండి, అదే బాండీలో వచ్చేసి ఆయిల్ పక్కకు తీసేసాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నెయ్యి వేస్తున్నానండి. ఒక మూడు టేబుల్ స్పూన్లు వచ్చేసి నేను నెయ్యి వేస్తున్నాను. తక్కువ తినేవాళ్ళంటే తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇవి గోడంబి ద్రాక్ష వేయించడానికి కదా. అందుకు వచ్చేసి నేను నెయ్యి వేసాను కొంచెం. నెక్స్ట్ ఇందులో వచ్చేసి గోడంబి అండి. వేసిన తర్వాత కొద్దిగా వేయించుతున్నాను. గోడంబి కొద్దిగా వేగిన తర్వాత ద్రాక్ష అండి. కావాలనుకున్న కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి వేయడం లేదు, ఎందుకంటే మా పిల్లలు కొబ్బరి తిన్నారండి, వేస్తే పక్క తీసి పడేస్తారు. అందుకని చెప్పేసి నేను కొబ్బరి వేయడం లేదు. కావాలనుకున్న కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు గోడంబి ద్రాక్ష వేగిపోయిందండి. మనం వచ్చేసి మన షుగర్ పౌడర్ Ravva ఉంది కదండి, అందులోకి వచ్చేసి మొత్తం మిశ్రమాన్ని వేసేద్దాము. కొద్దిగా చల్లారనిద్దామండి. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి.
చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి, కొత్త రకంగా చేసి చూడండి. కొద్దిగా చల్లారిన తర్వాత మొత్తం కలిపేసేసేయండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసిన తర్వాత నెక్స్ట్ మనం వచ్చి కాచి చల్లార్చిన పాలండి, అవి వచ్చేసి కొద్ది కొద్ది కలుపుకుంటూ మనం ముద్దలు కట్టేసుకోవడమే, ఇంకా లడ్డూలా తయారు చేసుకోవడమే అండి. కావాల్సిన వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే పాలతో చేస్తున్నాను. కొద్ది కొద్ది వేసుకుంటూ కలిపేసి లడ్డూలు కట్టేసేసేయండి. మొత్తం ఒకటేసారి కలిపేస్తే మనకు జోరు అనేది అయిపోతుంది కదా, అందుకని వచ్చేసి మనం కొద్ది కొద్ది వేసుకుంటూ చూడండి, ఇలా మీకు కావాల్సిన సైజులో వచ్చేసి లడ్డూలు కట్టేసుకోవచ్చు మీరు. చూడండి, నేనైతే ఈ సైజులో కట్టేసాను. మనకు వచ్చేసి రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి మీకు. వెరైటీగా ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే నోటిఫికేషన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటా అండి. అంతవరకు సెలవు, నమస్తే.